హలో, నమస్తే అండి. మనము గులాబీ చెట్లు కొత్త చిగురులు వచ్చి చక్కగా గ్రోత్ బాగా వచ్చి ఫ్లవరింగ్ రావాలంటే మనం వీటికి టైం టు టైము కంపోస్ట్లు, అలాగే liqvied fertilizers అన్నీ టైం టు టైం సక్రంగా ఇస్తూ ఉంటాము. అలా ఇస్తూ ఉంటూనే పూలు బాగా పూస్తాయి. అందున ముఖ్యంగా ఈ సమ్మర్ టైంలో వీటికి ఇంకొంచెం ఎక్కువ కేర్ అనేది అవసరము. మనము టైం టు టైము కంపోస్ట్లు ఇస్తూ ఉంటేనే వాటికి ఫ్లవరింగ్ అనేది బాగా ఉంటుంది. మనం దీనికి కొన్ని రోజులు పట్టించుకోకపోయినట్టయితే మాత్రం ఇదిగోండి చెట్టు ఎలా అయిపోతుంది, ఇక పెరుగుదల ఆగిపోద్ది, చెట్టు ఇలా ఆగిపోతుంది. దీన్ని ప్రూన్ చేశాను. 20 days 25 days అయింది దీన్ని ప్రూన్ చేసి. ఇక తర్వాత ఇప్పుడు వస్తున్న గ్రోత్ ఇది. యాక్చువల్గా అయితే ఫిబ్రవరి మార్చి నెలలో అయితే చక్కగా గ్రోత్ బాగుంటుంది, ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది వీటికి. దానికి తోడు మేము షేడ్ నెట్ వేసాం కదా, పర్వాలేదు, దానికి సరిపోయినంత ఉంటుంది. ఇక్కడ ప్రూన్ చేసే వరకు ఇక్కడ మంచి చిగురు వస్తుంది. ఇక్కడ నుంచి ఎలాగ మనం ఎప్పుడైనా కానీ చక్కగా ప్రూన్ చేస్తూ ఉంటేనే వస్తాయి. ఇదిగోండి ఇక్కడ వస్తుంది, ఇక్కడ ఇక్కడ ఇలాగా ఎప్పుడు మనం ప్రూన్ చేస్తూనే ఉండాలి. చూసారా, ఇప్పుడు ఈ ఒక్క కొమ్మని నేను ప్రూన్ చేస్తే దీనికి ఇక్కడ ఒకటి వచ్చింది, ఇక్కడ ఒక కొమ్మ వచ్చింది, ఇక్కడ ఒక కొమ్మ వచ్చింది, ఇక్కడ ఒకటి వచ్చింది. ఈ ఒక్క కొమ్మకే 4 చోట్ల వచ్చింది. అలాగా చెట్టు గ్రోత్ బాగుంటుంది అనమాట. అందుకని ఎప్పుడు మనము ప్రూనింగ్ అనేది తప్పనిసరి. అలా ప్రూన్ చేసి చక్కగా కంపోస్ట్లు, ఎరువులు టైం టు టైం ఇస్తే ఈ సమ్మర్ టైం కూడా మంచి ఫ్లవరింగ్ వస్తుంది. అయినా సరే గ్రోత్ సరిగా లేదు, ఫ్లవరింగ్ రావట్లేదు అనుకున్నప్పుడు మనం దానికి ఏమేం చేయాలో కూడా తెలుసుకుందాము. ప్రతి మొక్కకి ప్రూనింగ్ అనేది తప్పనిసరి అని తెలుసుకున్నాం కదా. అలాగా ప్రూన్ చేసినా సరే గ్రోత్ సరిగా లేదు, ఫ్లవరింగ్ రాలేదు అంటే దీనికి గాలి వెలుతురు అనేది సరిగా తగలట్లేదు అనేది అనుకోవాలి. ఎండ అనేది బాగా తగిలినట్టయితే గ్రోత్ ఆటోమేటిక్గా ఉంటుంది, అప్పుడు పూలు కూడా చక్కగా పోస్తాయి. నేను షేడ్ నెట్లో పెట్టా, బాగా ఎండ ఉంది, అది ఇట్లాగా లీఫ్ బర్నింగ్ వస్తూ ఉంది, కొత్త చిగుర్లు కూడా బర్న్ అయిపోతున్నాయి. దీనికి ఏదైనా ఫంగస్ అటాక్ అయిందేమోనని ఇంతకుముందు కూడా ఒక వీడియో పెట్టాను, అలాగా చేశాను. తర్వాత చక్కగా ఇలాగా గ్రోత్ అయితే బాగుంది.
సన్లైట్ అనేది ప్రాపర్గా తగిలితేనే దీనికి కొత్త కొమ్మలు అనేవి వస్తాయి, ఫ్లవరింగ్ అనేది వస్తుంది. కనీసం 5-6 గంటలైనా కానీ ఎండ తగలాలి. ఇప్పుడు ఈ సమ్మర్ టైంలో 3 అవర్స్ అయినా కానీ మంచి ఎండ తగిలినట్టయితే చెట్టుకి బాగుంటుంది. ఎప్పుడు సాయిల్ అనేది ఎలాగా ఎండిపోతూ ఉండాలి. చూడండి, ఇంకా తేమే ఉంది దీంట్లో. మేము ఇట్లా ఆవెరువులు ఇస్తూ ఉంటాము. అసలు వానపాములు అనేవి కనపడకుండా ఉన్నాయి, అడుక్కెళ్ళిపోయినాయి అన్ని వానపాములు. ఇగో ఎలాగా ఈ మనం ఆవెరువిస్తే ఆటోమేటిక్గా దీనికి వానపాములు తయారైపోతాయి. కొంచెం బెల్లం వాటర్ అది ఇస్తే చక్కగా వచ్చేస్తాయి. మనం ఇచ్చే liqvied fertilizers అన్నిట్లో చాలా మాత్రం ఆల్మోస్ట్ ఆల్ అంతా బెల్లమే కల్పిస్తూ ఉంటాం. దానివల్ల ఏమవుతుందంటే చక్కగా వానపాములు ఎక్కువ వచ్చి ఈ సమ్మర్ టైంలో కూడా ఈ చెట్టుని చనిపోకుండా చేస్తాయి అన్నమాట. అవి ఎరువు, వాటి ఎరువు అయ్యే తయారు చేస్తూ ఉంటాయి. ఈ చెట్లకు కావాల్సిన ఎరువుని అవి ఆటోమేటిక్గా తయారు చేస్తూ ఉంటాయి. మనకి దీనికి ఫ్లవరింగ్ రావాలన్నా కూడా, కొత్త కొమ్మలు రావాలన్నా కూడా సన్లైట్ అవసరమని తెలుసుకున్నాం కదా. అయినా కూడా ఇది పెరగకపోతే దీనికి మనం ఇచ్చే ఫర్టిలైజర్లో మనం నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్, కాల్షియం ఇలాంటివన్నీ కరెక్ట్గా అందుతున్నాయా లేదా అనేది గమనించుకోవాలి. అలాంటివన్నీ టైం టు టైం కరెక్ట్గా అందితేనే ఈ చెట్టు గ్రోత్ అనేది బాగుంటుంది. ఎందుకంటే గులాబీ మొక్కలు హెవీ ఫీడర్స్. దీనికి టైం టు టైం కరెక్ట్గా వాటికి కావాల్సిన పోషకాలు అనేవి తప్పకుండా ఇవ్వాలి. లేకపోతే ఇది పెరగటం అనేది కష్టం. ఎంత త్వరగా చెట్టు గ్రోత్ అనేది బాగా కనపడిద్దో ఆ చెట్టు చనిపోవటానికి కూడా అంత ఫాస్ట్గా ఉంటుంది అనమాట. దానికి ఒక 1 మంత్ దాన్ని కేర్ తీసుకోలేదంటే ఫట్టు, ఇక అది ఎంత పెద్ద చెట్టు అయినా కూడా ఇక అది దానికి ఏదో ఒక ఫంగస్ అటాక్ అవటమో, లేకపోతే ఫుడ్ సరిగా లేక గ్రోత్ ఆగిపోవటము, ఆకులు ఎండిపోవటం, అట్లా ఏదో ఒకటి జరిగిద్ది. అందుకని గులాబీ చెట్లకు మాత్రం మన గార్డెన్ మొత్తం మీద ఎంత కాన్సన్ట్రేషన్ పెడతామో ఓన్లీ గులాబీ మొక్కల మీద అంత కాన్సన్ట్రేషన్ పెట్టి వీటికి టైం టు టైం చక్కగా మంచి కంపోస్ట్లు ఇవ్వాలి.
ఇప్పుడు గులాబీ మొక్కలకి కావలసినటువంటి ఒక మంచి liqvied ఫర్టిలైజర్ని ఈరోజు తెలుసుకుందాము. ఇవి మనము తినగానే పడవేసే అరటి తొక్కలు. ఈ తొక్కల్లో ఫాస్ఫరస్, పొటాషియం ఎక్కువగా ఉంటుంది. వీటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. బెల్లంలో ఐరన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇది మంచి బ్యాక్టీరియాని తయారు చేస్తుంది. అందుకని బెల్లంని ఒక చిన్న ముక్క తీసుకున్నాము. తీసుకొని కలిపేసాము. ఇలాగే దీంతోపాటు ఒక స్పూను కాఫీ పొడి, బ్రూ కాఫీ పొడి తీసుకున్నాను. దీంట్లో నైట్రోజన్ అనేది సఫిషియెంట్గా ఉంటుంది. అలాగే సాయిల్ని ఎసిడిక్గా మార్చిద్ది.
సాయిల్ని ఎసిడిక్గా మార్చటం వలన మొక్కకి మంచి గ్రోత్ అనేది బాగుంటుంది. ఇప్పుడు వీటిలో నైట్రోజన్, కాల్షియం, ఫాస్ఫరస్, పొటాష్ అనేవి సమృద్ధిగా తయారవుతాయి. ఈ ఫర్టిలైజర్ని మనము 3 రోజులు నానబెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగా కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా కలుపుకొని 3 రోజులు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న దాన్ని వడబోసి మనం మన మొక్కలకి ఇద్దాము. మనం ఇప్పుడు ఇలాగా మిక్సింగ్ చేసి పెట్టుకున్న వీటికి 10 టైమ్స్ వాటర్ కలుపుకోవాలి. అంటే మొక్క గ్రోత్ని బట్టి కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఈ ఆకు ఇలానే ఇవ్వద్దు, ఇప్పుడు వడబోసే ఇవ్వాలి. వడబోయకుండా వీటిని ఇలాగే డైరెక్ట్ నీళ్ళు ఎక్కువ నీళ్ళల్లో కలిపి ఇచ్చామనుకోండి, అలా ఇచ్చినట్టయితే ఇది ఈ మట్టిలో చేరి ఫంగస్ రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అవి త్వరగా ఎండవు, ఎంత ఎండాకాలం అయినా కూడా ఆ పచ్చి అట్టి తొక్కలు త్వరగా ఎండవు. దానివలన లేనిపోని ప్రాబ్లమ్స్ క్రియేట్ అయినట్టుంటుంది. అందుకోసం అని చెప్పి ఎప్పుడైనా సరే మనం ఏది ఇచ్చినా ఏ కాలంలో అయినా కూడా మనం వీటిని వడబోసే మనం మొక్కలకి ఇచ్చుకుంటేనే మనకి డౌట్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా వడబోసాం కదా, వీటిని ఎండబెట్టేసుకోవచ్చు చక్కగా. ఒక ప్లేట్లో వేసి ఎండబెట్టేసాం అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ పౌడర్ చేసుకొని మన మొక్కలకి ఇవ్వచ్చు. లేకపోతే కంప్లీట్గా వాటిని డ్రై చేశాక అయినా కానీ, బాగా ఎండిన తర్వాత అయినా కానీ కొంచెం మట్టి లాగా తీసి వేస్తే అవి మంచిగా ఎరువు అయిపోతాయి. వీటికి కావాల్సినటువంటి ఫాస్ఫరస్, పొటాష్ చక్కగా డైరెక్ట్గా అందిద్ది. అందుకని అంతేగాని డైరెక్ట్గా మాత్రం వీటిని ఏ కాలంలో నేను ఇంత సమ్మర్ అయినా సరే వీటిని డైరెక్ట్గా మాత్రం ఈ గులాబీ చెట్లకి అస్సలు ఇవ్వద్దు. ఫంగస్ తయారవటానికి మనమే దానికి సపోర్ట్ చేసినట్టు అవుతుంది. ఇదిగోండి, దీనికి 10 టైమ్స్ కలిపా. 5 లీటర్ల బకెట్లో 2 బకెట్లలో కలిపాను. ఇలా కలిపిన వాటిని ఇప్పుడు ఈ మొక్కకి ఇద్దాము. దీంట్లో ఉన్న న్యూట్రిషన్స్ అన్నీ దీనికి ఇవ్వటం వలన చక్కగా మొక్క ఎదుగుదల బాగుంటుంది. దీంట్లో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ అన్నీ చక్కగా అందినాయి. ఇలాగా మనం మొక్కకి చక్కగా ఇచ్చినట్టయితే దీనికి ఫ్లవరింగ్ బాగుంటుంది, చెట్టు కూడా బాగా పెరిగిద్ది. ఎందుకంటే దీంట్లో కాఫీ పొడి ఉంది, అది సాయిల్ని ఎసిడిక్గా మారుస్తుంది, ప్లస్ నైట్రోజన్ సప్లై చేస్తుంది. ఇక బనానా ఫీల్స్లో ఫాస్ఫరస్, పొటాష్ ఉంది కాబట్టి కొత్త చిగుర్లకి ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది.
బెల్లం వల్ల మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందిద్ది. ఈ విధంగా మనము ఈ మొక్కకి మంచి గ్రోత్ ఉన్న ఈ మొక్కని ఫ్లవరింగ్ రావటానికి, ఇంకా చక్కటి గ్రోత్ రావటానికి ఈ లిక్విడ్ని అయితే ఇలాగా ఇవ్వవలసి ఉంటుంది. చూసారుగా, ఇలాగా దీనికి వాటర్ ఇచ్చాము, దీనికి గ్రోత్ బాగుంటుంది, ఫ్లవరింగ్ వస్తుంది. ఈ విధంగా దీన్ని ఒక 15 రోజులకు ఒక్కసారి ఈ లిక్విడ్ని ఇస్తూ ఉన్నట్టయితే ఫ్లవరింగ్ బాగుంటుంది, చెట్టు గ్రోత్ బాగుంటుంది. అలాగే దీనికి వచ్చే పెస్ట్ లేత చిగుర్లని తినేస్తున్నాయి ఇన్సెక్ట్స్. ఇలాంటి వాటికి మనము నేను వెల్లుల్లి ద్రావణం తయారు చేసుకున్నాను. మన వెల్లుల్లి తొక్కలతోటి బెల్లం కలిపి దాన్ని స్ప్రే చేస్తే ఆ స్మెల్ వీటికి అసలు పడదు ఇన్సెక్ట్స్కి. వాటిని లీటర్కి 5 ml చొప్పున కలుపుకొని స్ప్రే చేస్తాను. లేదు అది అందరి దగ్గర ఉండదు, ఎందుకంటే అది తయారు చేసి పెట్టుకోవాలా, 3 months wait చేయాలా దానికోసము. ఇదిగోండి, ఇలాగా వెల్లుల్లి ద్రావణాన్ని నేను తయారు చేసి పెట్టుకుంటాను. ఇది 3 months ఆగిన తర్వాత దీన్ని వాడుకుంటాను. ఆల్రెడీ ఇది 4 months అయ్యింది. ఇక ఇప్పుడు ఎన్నాళ్ళైనా కానీ దీన్ని వాడుకోవచ్చు. లీటర్కి 5 ml చొప్పున దీనికి స్ప్రే చేయొచ్చు. ఒకవేళ ఇది అందరి దగ్గర ఉండకపోవచ్చు, అలాంటప్పుడు బేకింగ్ సోడా లీటర్కి పావు స్పూన్ కలిపి స్ప్రే చేసేయండి. ఇలాంటి ఇన్సెక్ట్స్ రాకుండా ఉంటాయి. ఏదన్నా ఉన్న బ్యాక్టీరియా ఫంగస్ ఏదన్నా ఉన్నా కూడా చనిపోతుంది. అలాగే మనం ఎప్పటికప్పుడు దీన్ని సాయిల్ని ఎసిడిక్గా మార్చుకుంటూ ఉండాలి. ఒక స్పూన్ టీ పొడి కానీ లేకపోతే ఒక స్పూన్ కాఫీ పొడి కానీ ఇస్తూ ఉండండి. లేకపోతే పటిక పొడిని కూడా కొంచెం అంత పావు స్పూన్లో కూడా ఇంకా తక్కువే, డైరెక్ట్ ఇస్తాం కాబట్టి అంత పటిక పొడిని వాటర్లో కలిపేసి ఇవ్వండి, లేదా డైరెక్ట్గా నేను ఇవ్వచ్చు. అలాగా సాయిల్లో ఇస్తే ఈ సాయిల్ అనేది కంప్లీట్ హెల్దీ సాయిల్గా మారిద్ది. ఎందుకంటే ఈ మొక్కలు అసిడిక్ సాయిల్నే ఇష్టపడతాయి. నేను చెప్పిన టీ పొడి, కాఫీ పొడి, ఈ పటిక పొడి ఇలాంటివన్నీ సాయిల్ని అసిడిక్గా మారుస్తాయి. దానివలన మనము ఇలాంటి లిక్విడ్స్ ఇచ్చినట్టయితే చెట్లు చక్కగా మనం ఇచ్చిన వీటిని త్వరగా గ్రహించి మొక్కల గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా మనము మన మొక్కలకి ఎప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితోటే, మనం వేస్ట్గా పడేసే వాటితోటే మన మొక్కలకి మంచి కేర్ తీసుకుంటూ ఉంటే చెట్లు అయితే గ్రోత్ బాగుంటుంది, మంచి ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.